Gunde ninda gudi gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక సెప్టెంబర్ ఐదవ తేదీ ఐదు వందల నాలుగవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. మౌనిక సంజుల కోసం బెడ్రూమ్ ఖాళీ చేయమని రోహిణిని ప్రభావతి అడుగుతుంది. మీ అబ్బాయికి అక్కడే నిద్రపడుతుంది అని రోహిణి తేల్చి చెప్పడంతో ప్రభావతి షాక్ అవుతుంది. భోజనాల దగ్గర బాలుని తన అత్తగారి కుటుంబాన్ని అవమానించాలని సంజు అనుకుంటాడు. అల్లుడి గారి కోసం వెండిపళ్ళెం తీసుకొచ్చి పెడుతుంది ప్రభావతి. ఒకరు తిన్న ప్లేట్లో నేను తినను అని చెప్పడంతో మీరు హోటల్కెళ్లినప్పుడు ఖైదీలా బొచ్చ తీసుకుని వెళ్తారా అంటూ బాలు సెటైర్లు వేస్తాడు. ఆ దెబ్బకు సంజు నోరు మూసుకుంటాడు. భోజనాల తర్వాత బాలు, మీనా, సుశీల, డార్లింగ్, శృతి, రవి మిద్దెపై మాట్లాడుకుంటూ సంజుపై సెటైర్లు వేస్తుంటారు. ఆ మాటలు విన్న సంజు వెంటనే మౌనికను కిందికి లాక్కెళ్లి నువ్వు ఇంటికి వెళ్లాక నిన్ను ఏడిపిస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చి మరీ తలుపు సందుల్లో వేళ్లు పెట్టి విరిచేస్తాడు. అది చూసిన బాలు వాణ్ణి చంపేస్తాను అంటూ ఊగిపోతాడు. దాంతో బాలుని మీనా శాంతింపజేస్తుంది. పెళ్లి రోజు కావడంతో అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు బాలు, మీనా. నువ్వు నీ కోడలికి నా ముందే నుదుటిన ముద్దు పెట్టాలి అని సుశీలమ్మ అడగడంతో చేసేదేం లేక మీనా నుదుటిన ముద్దు పెడుతుంది ప్రభావతి. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఐదు వందల ఐదవ ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. బాలు మీనాలకు ఎక్కడ సుశీల ఆస్తి రాసిస్తుందోనని ప్రభావతి భయపడుతుంది. ఎవరు ముందుగా నా చేతిలో ముని మనమణ్ణి పెడతారో వారికే నా ఆస్తి రాసిస్తాను అని అంటుంది సుశీల డార్లింగ్. మా అమ్మకిప్పుడు ఎంత తృప్తిగా ఉందో, ఎక్కడ నాకు ఆస్తి దక్కుతుందోనని తెగ కంగారు పడిపోయింది అని అంటాడు బాలు. ఆ తర్వాత సత్యం, రవి, శృతి కలిసి బాలు మీనాలకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారు. ఈ సంవత్సరం బాగానే ఉన్నారు, ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని మనోజ్ విష్ చేస్తాడు. నీ చొక్కా బావుంది అని సుశీల కాంప్లిమెంట్ ఇవ్వడంతో మీనా వాళ్ళమ్మ పెట్టింది అని అంటాడు బాలు. షర్ట్ ఇచ్చి ప్యాంట్ ఇవ్వడం మర్చిపోయారనుకుంటా అని సెటైర్లు వేస్తుంది ప్రభావతి. బాలు మీనాల పెళ్లి రోజు కావడంతో వారిద్దరికీ బంగారు ఉంగరాలు చేయిస్తుంది సుశీల. అది చూసిన మనోజ్, రోహిణి కుళ్ళుకుంటారు. ఈసారి మనం కూడా పెళ్లి రోజు చేసుకుందాం, మీ అమ్మ మనకేమిస్తుందో చూద్దాం అనంటుంది ప్రభావతి. ఆ తర్వాత బాలు మీనాలు ఉంగరాలు మార్చుకుంటారు. ఉంగరం చూసి ఎలా మురిసిపోతుందో చూసావా అని బాలు ఆట పట్టిస్తాడు. బంగారాన్ని చూసి కాదు మురిసిపోయేది, బంగారం లాంటి అమ్మమ్మగారు ఇచ్చారు కదా అందుకే అని అంటుంది మీనా. మీ అత్తగారింటికెళ్లి అక్కడ కూడా ఆశీర్వాదం తీసుకురమ్మని చెప్తాడు సత్యం. నీకు మీ అమ్మా నాన్న ఎంత ముఖ్యమో మీనా కూడా అంతే అని అంటాడు. ఇంతలో మౌనిక వచ్చి బాలు మీనాలను విష్ చేస్తుంది. మరి మీ ఆయనెక్కడా అని సత్యం అడగ్గా ఇంకా లేవలేదు అని అంటుంది. మనం గుడికి వెళ్లి మీనా బాలుల పేరు మీద అర్చన చేయించాలి అని చెప్పడంతో ఎందుకు అని ప్రభావతి అడగడంతో ఏంటి ఏంటి అని అందరూ అడుగుతారు. ఆ దెబ్బకు ప్రభావతి భయపడిపోయి సరేనంటుంది. సంజుకి మౌనిక కాఫీ తెస్తూ ఉండగా నేనిస్తాను అని చెప్పి తీసుకువెళతాడు. ఆ విషయం తెలుసుకున్న మీనా కంగారు పడుతుంది. కాఫీ తీసుకెళ్లిన బాలు సంజు వేళ్లను కప్పులో ముంచేస్తాడు. ఆ వేడికి ఉలిక్కిపడి లేచిన సంజు మీద కాఫీ ఒలికిపోతుంది.
రాత్రి చెల్లెలు చెయ్యి నలిగింది, పొద్దునే బావగారి చెయ్యి కాలింది. ఇది విధి ఆడే వింత నాటకం అనంటాడు బాలు. ఆ మాటలతో బాలు తనపై రివెంజ్ తీర్చుకుంటున్నాడని అనుకుంటాడు సంజు. ఇదంతా మీరు కావాలని చేశారు కదా అని మీనా అడిగితే నాకేం తెలీదు అని అంటాడు బాలు. ఇంట్లో వాళ్ళంతా కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా సంజు కోపంగా వచ్చి ఈ ఇంట్లో గీజర్ కూడా లేదు అని అంటాడు. చన్నీళ్లతో నేను స్నానం చెయ్యలేను అని సంజు అనగానే మౌనిక వేడినీళ్లు పెడతాను అని చెప్తుంది. కాని బావగారికి ఇంకా వేలు కాలుతుంది, నేనే వద్దని చెప్పాను అని అంటాడు బాలు. వేడి నీళ్లు కాగిన తర్వాత నీళ్లు నేను తీసుకువెళతాను అంటాడు బాలు. ఈసారి ఏం చెయ్యను, జాగ్రత్తగా ఉంటాను అని అంటాడు. కాసేపటికి సంజు మంట మంట అని అరుస్తూ కిందకొస్తాడు. స్నానం చేయడానికి వేడి నీళ్లు పెడతావా అని మౌనికపై మండిపడతాడు సంజు. చన్నీళ్లతో స్నానం చేసే అలవాటు లేదని బావ అన్నాడు కదా, అందుకే అలాగే తీసుకెళ్లి పెట్టాను అంటాడు బాలు. మరిగే మరిగే నీళ్లు కావాలా, గోరువెచ్చటి నీళ్లు కావాలా అని నేను ముందే అడిగానని మీరే నాకు ఆన్సర్ ఇవ్వలేదు అని అంటాడు. జరిగిన దానికి నన్ను క్షమించాలి అని సంజుతో అంటాడు బాలు. వీడు కావాలని ఓవరాక్షన్ చేస్తున్నాడు అని సంజుకే అర్థమవుతుంది. అతను వెళ్లిపోయాక మీనా, సుశీల, రవి, శృతి నవ్వుకుంటారు. ఉదయాన్నే ఏం టిఫిన్ చేశావు అని మీనాను అడుగుతాడు రవి. మీ అందరికీ ఇష్టమైన పూరి కుర్మా చేశాను అని చెప్పడంతో మనోజ్ తెగ సంబరపడిపోతాడు. నేను ఆయిల్ ఫుడ్ తినను అని సంజు చెప్పడంతో అంతా షాక్ అవుతారు. నా నోరు కాలిపోవాలని ప్లాన్ చేశావా అని బాలుపై మండిపడతాడు సంజు. నాకు మీ టిఫిన్ ఏం పెట్టద్దు, నేను ఆర్డర్ చేసుకుంటాను అని సంజు అనడంతో మా ఇంటికొచ్చి మీరు ఆర్డర్ పెట్టడం ఏంటి అని అంటాడు బాలు. ఇంతలో పిజ్జా డెలివరీ బాయ్ రావడంతో నేనెళ్లి తీసుకొస్తాను అని వెళతాడు బాలు. దానిమీద కారం మిరియాల పొడి చల్లి మరీ తీసుకొచ్చిస్తాడు. పిజ్జా చూడగానే మనోజ్ కి నోరు ఊరిపోతుంది. దాంతో సంజు అతని కూడా షేర్ చేస్తాడు. నోట్లో పెట్టుకోగానే వాళ్ళిద్దరికీ కారం ఘాటు నషాళానికి అంటుతుంది. దాంట్లో కారం కలిపానని రవి శృతిలకు కన్ను కొడతాడు బాలు. ఆ దెబ్బకు వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. కారం దెబ్బకు మనోజ్ బాత్రూంకి పరుగు తీస్తాడు. సంజయ్ లేచి వెళ్లిపోవడంతో అతనికి తినిపిస్తాడు బాలు. కారం ఘాటుకి మంచినీళ్లు తాగేస్తాడు సంజు. ఏం చేశావో మర్యాదగా చెప్పమని సుశీల డార్లింగ్ అడగడంతో నా చెల్లికి వేలికి గాయం చేస్తాడా అని కోపంగా అంటాడు బాలు. ఇక్కడే ఉంటే ఆయన ఇలాగే ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు, మేం మా ఇంటికెళ్ళొస్తాం అని సుశీలతో అంటుంది మీనా. దాంతో కారులో బాలు మీనా వెళుతూ ఉండగా నువ్వు మా నాన్న కలిసి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు అని మీనాతో అంటాడు బాలు. మేమేం చేశాం అని మీనా అడిగితే మీ అమ్మగారి ఆశీర్వాదం తీసుకుని మనం వెంటనే వెళ్లిపోదాం అని అంటాడు బాలు. భోజనం చేసి సాయంత్రం వరకు ఉందాం అని అంటుంది మీనా. మీనా బాలుల్ని చూసి అప్పుడే మీ పెళ్లి జరిగి ఏడాది అయిపోయిందా అని ఇరుగు పొరుగు వారు అడుగుతారు. లోపలికి వెళ్లగానే అల్లుడిగారికి దిష్టి తీయాలంటుంది పార్వతమ్మ. మీరు కారు నడిపిన వీడియో బయటకొచ్చింది కదా అందుకే అని అంటుంది. మా శివను అపార్థం చేసుకోవద్దు అని బ్రతిమలాడుతుంది పార్వతమ్మ. నా షర్ట్ బావుందని అందరూ అంటున్నారు, ఎక్కడ కొన్నారు అని బాలు అడిగితే నాకు తెలీదు, శివ కొన్నాడు అని అంటుంది పార్వతమ్మ. ఆ మాటలతో బాలు రగిలిపోతాడు. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.